కార్యక్రమానికి వచ్చినటువంటి మీ అందరికి కూడా పాదాభివందనాలు తెలియజేసుకుంటా ఉన్నానండి. ఎందుకంటే కోతవేటు దూరంలో ఉన్న డిఎస్పీ ఆఫీస్ దగ్గర టెంట్ వేసి ఒక గిరిజన మహిళకు జరిగిన అన్యాయాన్ని ప్రశ్నించడానికి ప్రప్రథమంగా మీరందరూ వచ్చినందుకు మీ అందరూ కూడా పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. అలాగే ఎంతో బాధపడితే కానీ మహిళలు రోడ్డు మీదకి రారు. నిజంగా కుటుంబంలో కానీ లేదంటే వాళ్ళ విషయాల్లో ఎంతో బాధపడితే కానీ రోడ్డు మీదకి వస్తారు. అటువంటిది ఎక్కడో మారుమూల గ్రామం నుండి ఆవిడ ఎంత బాధపడితే మరి ఈ రోజు ఈ రేపల్లె కోర్టు ప్రాంగణం, అంబేద్కర్ గారి ప్రాంగణం దగ్గరకు వచ్చిందో మీరందరూ కూడా ఆలోచించాలి. ఆలోచిస్తూనే ఆవిడ యొక్క ధైర్యానికి నేను పాదాభివందనాలు చేస్తున్నానమ్మా. తప్పనిసరిగా సాయంత్రం ఐదు గంటల లోపల మీకు న్యాయం జరుగుద్ది. చేర్చే బాధ్యత మన లాయర్ మునిపల్లి సుబ్బయ్య గారితో పాటు మా రాజకీయ పార్టీలు అయితేనేమి, ప్రజా సంఘాలు అయితేనేమి ఇవన్నీ కూడా తీసుకుంటే ఏమాత్రం డౌట్ లేదు ఇందులో. కాబట్టి ఆ విచ్చేసిన పాత్రిక మిత్రులందరూ కూడా నేను తెలియజేసేది ఏమనంటే, దయచేసి మీరందరూ కూడా దీన్ని విస్తృతంగా మంచి జరిగినా ఒక విషయంలో, చెడు జరిగినా తర్వాత విషయం, కానీ నూటికి తొంభై తొమ్మిది పర్సెంట్ మంచి జరుగుతుందంటే మీడియా మిత్రులు, పాత్రికేయులు, ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియానే కారణం. కాబట్టి మీరు ఈ మారుమూల ఒక గిరిజన మహిళగా ఉన్నటువంటి అంజమ్మ గారికి జరిగిన విషయాన్ని మీరు రాష్ట్ర వ్యాప్తంగా మీ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా దయచేసి రాష్ట్ర వ్యాప్తంగా ప్రొజెక్ట్ చేసి ఇక్కడ భట్టిప్రోలు ఎస్ఐ అయితేనేమి, వేమూరు సిఐ అయితేనేమి, రేపల్లె డిఎస్పీ గారు అయితేనేమి కదిలి వచ్చేలాగా చెప్తున్నానండి. మీ అందరూ మాట తీసుకోకుండా అని చెప్తున్నా. సాయంత్రం ఐదు గంటల లోపల కనుక అంజమ్మ గారికి న్యాయం జరగపోతే ఈ మహోద్యమంగా దారితీసి రేపటి నుండి ఇక్కడ రెండు మూడు వందల మంది టెంట్లో కూర్చునే పరిస్థితి వస్తుంది. అలాగే భట్టిప్రోలు స్టేషన్ ని, వేమూరు సిఐ స్టేషన్ ని, రేపల్లె డిఎస్పీ ఆఫీస్ గారి స్టేషన్ కూడా ముట్టడించే దమ్ము ధైర్యం మాకుంది. అది మా అంబేద్కర్ గారు ఇచ్చారు. ఇక్కడ మన కూర్చున్నటువంటి గిరిజన మహిళ అంజమ్మ గారు ఇచ్చారన్న విషయాన్ని మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను. కాబట్టి ఇదేదో ఆషామాషి విషయం కాదండి. లేదంటే భట్టిప్రోలు ఎస్ఐ ఏం మాట్లాడతావు నువ్వు? ఒక గిరిజన మహిళ వెళ్తే భారతదేశ వ్యాప్తంగా అత్యంత గౌరవింపబడే మహిళ ఎవరన్నా ఉంటే ఎక్కడ నుండి మొదలవుతాయి రిజర్వేషన్లు? ఎస్సీ మహిళల దగ్గర నుండి రిజర్వేషన్లు మొదలవుతాయి. నువ్వు ప్రధానమంత్రి అయినా సరే ఎవరైనా సరే గిరిజ అసలు మన రాష్ట్రపతి గారే గిరిజన మహిళ. అటువంటి ప్రథమంగా గౌరవించబడిన గిరిజన మహిళని నువ్వు కేసు కట్టకుండా స్టేషన్లో కూర్చోనివ్వకుండా నిరక్షరాస్యత అనే దాని మీద నువ్వు కామెంట్ చేస్తావా? కాబట్టి దయచేసి గట్టిగా చెప్తున్నాం, భట్టిప్రోలు ఎస్ఐ గారితో సహా డిఎస్పీ యంత్రాంగం మీరు దయచేసి కదిలి ఐదు గంటల కల్లా మీరు ఎఫ్ఐఆర్ కట్టి నిందితులకి మీరు కస్టడీలో తీసుకుని మాకు ఎఫ్ఐఆర్ కాపీ ఇక్కడ ఈ టెంట్ దగ్గరే అందజేసిన దాకా ఈ టెంట్ కదిలేది లేదు అని తెలియజేసుకుంటూ దయచేసి అమ్మా మేము రాష్ట్ర వ్యాప్తంగా కానీ, నియోజకవర్గ వ్యాప్తంగా కానీ, జిల్లా వ్యాప్తంగా కానీ బహుజన సమాజ్ పార్టీ అలాగే బీజేపీ పార్టీ వచ్చి చాలా సంతోషం నాకు. మా ఎంఆర్పిఎస్ సోదరులు ఉన్నారు, అలాగే లాయర్స్ అసోసియేషన్ ఉంది. మేమందరం కూడా దయచేసి మీకు అండగా ఉంటామని తెలియజేసుకుంటూ దయచేసి.